ఫస్ట్ టైం మన మంచిర్యాల జిల్లా జైపూర్లో ఇక్కడ శ్రీగంధం ప్లాంటేషన్ స్టార్ట్ చేస్తాం. శ్రీగంధం ప్లాంటేషన్ స్టార్ట్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరికి ఒక చిన్న డౌట్, శ్రీగంధం అనేది పేరు వినంగానే శ్రీగంధం అనేది ఇక్కడ వస్తారా, వీళ్ళు పెడతారా పెట్టారా అనేది ఎవరికైనా ఒక చిన్న డౌట్. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ స్థానికంగా ఉండేవాళ్ళం, పుట్టి పెరిగింది ఇక్కడ స్థానికంగా ఉండేవాళ్ళం కాబట్టి కస్టమర్కు మనం ఏదైతే కమిట్మెంట్ ఇస్తున్నామో కమిట్మెంట్ మనం హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేసుకున్నప్పుడే నెక్స్ట్ ప్రాజెక్టులకు వెళ్ళగలుగుతాం, లేదా మనం ఇక్కడ అయిపోతాం. అట్లా పది ఎకరాలతో జైపూర్ పవర్ ప్లాంట్ ముందు పది ఎకరాలతో స్టార్ట్ చేసినాం, పది ఎకరాలు కంప్లీట్ చేసుకున్నాం. పది ఎకరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకో ఆరు ఎకరాలు తీసుకున్నాం. పదహారు ఎకరాలు కంప్లీట్ అయిపోయిన వెంటనే కస్టమర్కి ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారం శ్రీగంధం ప్లాంటేషన్, డ్రిప్ సిస్టమ్, సోలార్ బోర్లు, చుట్టూ జాలి ఫెన్సింగ్, ఇరవై నాలుగు గంటల పాటు సెక్యూరిటీ, దాంతోపాటు ఒక అగ్రికల్చర్ డాక్టర్ని కూడా మనం ప్రొవైడ్ చేసుకున్నాం. కస్టమర్కి ఒక చిన్న ఇన్వెస్ట్మెంట్లో ప్లాట్ ఇచ్చినాం.